అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏపీలో వాలంటీర్లపై చంద్రబాబు సర్కార్ తాజా ఆదేశాలు అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే వాలంటీర్లకు సంబంధించి ప్రభుత్వం ఏం చెబుతుంది ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగులకు కీలక ఆదేశాలను జారీ చేసింది. గత ప్రభుత్వం హయాంలో వివిధ సంక్షేమ పథకాలు ప్రజలకు చేరవేసే ఉద్దేశంతో ఆయా క్లస్టర్ సభ్యులతో క్రియేట్ చేసిన వాలంటరీ వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూపులను తక్షణమే డిలీట్ చేయాలని చంద్రబాబు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక ఈ మేరకు కీలక ఆదేశాలను ప్రస్తావించింది. గత ప్రభుత్వం ఎలాంటి ఆదేశాలు లేకుండానే వాలంటీర్లు తమ క్లస్టర్ పరిధిలో ఉన్న సభ్యులను చేర్చి వాట్సాప్ గ్రూపులను, టెలిగ్రామ్ గ్రూపులను క్రియేట్ చేశారని, వాటి ద్వారా ప్రస్తుత ప్రభుత్వం వ్యతిరేక ప్రచారాలకు పాల్పడుతున్నారని ఆరోపణలు అయితే వచ్చాయి. దాంతో ఈ అంశాన్ని కూటమి ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. ఆయా గ్రూపులను వెంటనే డిలీట్ చేయాలని ఆదేశించింది. అలాగే దీనికి సంబంధించిన నివేదికలను ఆగస్టు ఐదవ తేదీ సాయంత్రానికల్లా ఇవ్వాలని సూచించింది. ఈ గ్రూపుల్ని వెంటనే తొలగించేలా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్లను కూడా ఆదేశించారు. ఇక ఈ తరహా గ్రూప్స్ నుంచి తక్షణమే ప్రజలు ఎగ్జిట్ అవ్వాలని చెబుతున్నారు. దీనికి అనుగుణంగా ప్రజలకు సచివాలయ సిబ్బంది అవగాహన కల్పించాలని సూచించారు. ఇక ఇటీవల సీఎం చంద్రబాబు ఏపీ వాలంటీర్ల వ్యవస్థపై సమీక్ష చేశారు. వాలంటీర్ల వ్యవస్థను ప్రక్షాళన చేయాలని భావిస్తున్నట్లు సమాచారం. వాలంటీర్ల సేవలను మరింత సమర్థవంతంగా వినియోగించుకునే దిశగా నిర్ణయం తీసుకుంటామని ఆయన చెప్పారు. వాలంటీర్ల కెపాసిటీ బిల్డింగ్, స్కిల్ డెవలప్మెంట్పై ప్రధానంగా ఫోకస్ పెట్టారు. ప్రధానంగా వాలంటీర్ల విద్యార్హతలు, వయసుల వారి వివరాలను సేకరిస్తున్నట్లు తెలుస్తుంది. వారికి స్కిల్ ట్రైనింగ్ ఇచ్చి సామర్థ్యతను పెంచాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తామని చెబుతూనే వారి సేవల్ని మరింత మెరుగ్గా వినియోగించుకునేలా ప్రభుత్వం ఆలోచన చేస్తుందని సమాచారం.